Please do subscribe to Prajabheri News Channel.
మీరు వేయండి సార్.
మీరు రండి సార్. మీరు రండి సార్.
సార్, మీరు రండి సార్. మీరు అక్కడ.
అమ్మా, ఇంకా కొంచెం సార్, కొద్దిగా మీరు జరగండి.
చెప్పు శర్మ, ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి అను. పెద్దవాళ్ళైతే చిన్నవాళ్ళైతే మాకు ఇలా స్థిరంగా ధృవంగా ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా మనకు కవి భారతి గారు.
చందన్, చిరంజీవి చారి గారు రండి.
వస్తాను, వస్తాను, వస్తాను.
గురువు గారు రండి, రండి సార్. చారి గారు రండి.
అని సరే, ఇది కూడా అట్లా కాదు సార్, ఇది కూడా వేసినాక చెప్తా వినండి.
ఫోటోలు కొడుతున్నావా?
ఇది మీరు వేయండి.
ఫోటోనా వీడియోనా?
వేసినాక తీసేపిద్దాం.
ఫోటో. నువ్వు వీడియోనా?
రండి.
వీడియోలోకి వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చిన.
కవి భారతికి మా పుష్పాంశం. తర్వాత ఇది తర్వాత ఇద్దాం.
ఈ దానా ఆమె ఉంటేనే మీరు ఇంత రాయగలుగుతున్నారు, అంతే కదా?
ఇటు సగం అటు సగం.
ఇట్లా పట్టు.
అయ్యో,
నువ్వు అడ్డం రా.
మనకు ఇది ఇందులో బ్యానర్ రావాలి కదా, ఇటు పక్క రావాలి.
వస్తుంది వస్తుంది, బ్యానర్ వస్తుంది.
పెద్దవారు కాబట్టి శతమానం భవతి శతమానం భవతి. ఇలా 120 ఏళ్ళు అమృతోత్సవం కూడా జరుపుకొని మా అందరికీ ఆదర్శంగా ఉందురుగాక.
एक उधर आ जाओ.
ఇటు రండి సార్, మొత్తం అంటేనా
एक इधर.
వస్తుంది వస్తుంది.
అట్లా రాదు సార్.
नहीं, you are correct. అక్కడ मैं आता हूँ.
ఇద్దరు దో ఇద్దరు దో బస్
ఆరా ఆరా.
కాదు, కరెక్ట్. శ్రీనాథ్ గారు, ఫోటో ఇటు తీద్దాం. ఇటు నుంచి తీస్తే మంచిగా.
ఇది కరెక్ట్ వస్తుంది. అదర్ బస్.
రైట్.
ఓకేనా? వచ్చేస్తే అట్లే.
ఇప్పుడు.
ఏర్పాటు చేసిన ఈ పురస్కారాన్ని మేడిచర్ల ప్రభాకరరావు గారికి అందజేస్తున్నాం. ప్రభాకరరావు గారు నిజామాబాద్ జిల్లాలోని సిరికొండ గ్రామంలో జన్మించారు. విశ్వశాంతి పేర ఓ ధార్మిక పత్రికను స్థాపించి తానే సంపాదక బాధ్యతలు చేపట్టి కొనసాగించారు. ఆ పత్రిక పాఠకుల అభిమానం అమితంగా చూరగొన్నప్పటికీ ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోయింది. ఆ సమయంలో ఆయన ఆసక్తిని గమనించిన అఖిల భారతీయ భగవద్గీత ప్రచార మండలి వారు ప్రభాకరరావు గారిని ప్రధాన కార్యదర్శి పదవితో గౌరవించి ఆయన సేవలను వినియోగించుకున్నారు. ఓవైపు కళాశాల విద్యార్థులకు సంస్కృతం బోధిస్తూ మరోవైపు రచనా వృత్తిని చేపట్టారు. వివిధ ప్రక్రియలలో తన రచనా వైదుష్యాన్ని విస్తరింపజేస్తూ తాను సంపాదించుకున్న తత్వజ్ఞానాన్నంతా తన రచనల ద్వారా పాఠకులకు అందించాలన్న తపనతో 10 సంవత్సరాలలో 30 కృతులు రచించి గ్రంథకర్తగా కీర్తిని గడించారు. వారికి పద్య రచనలో పురస్కారాన్ని అందజేయడం జరిగింది.
Please do subscribe to Prajabheri News Channel.
సాంస్కృతిక వేదిక ద్వారా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రభాకర్ గారికి కీర్తి పురస్కారం వచ్చినందుకు అందరి తరఫున తెలుగు వెలుగు సమాఖ్య ద్వారా సన్మానం చేయడం జరిగింది. అయితే ఇప్పుడే గౌరవనీయులు చందనరావు గారు చెప్పినట్టుగా వారు చేస్తున్నటువంటి కృషికి ఇప్పుడు గుర్తింపు లభింది అనుకున్నా, అయినా సంతోషము. అయితే ప్రభాకర్ రావు గారికి ఈ యొక్క స్థాయికి రావడానికి వారి సతీమణి గారు అమ్మగారికి ముందు ధన్యవాదాలు తెలియజేయాలి.
అమ్మగారు శీల.
అమ్మగారు, ఎందుకంటే వారు సహకరిస్తున్నారు కాబట్టి వారు చేయగలుగుతున్నారు. అయితే మొట్టమొదట నా తరఫున కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల తరఫున కానివ్వండి, వారికి శుభాకాంక్షలు. అలాగే ప్రభాకర్ సార్ చెప్పాలంటే is enjoying the age. ఇప్పుడే సార్ చెప్పినట్టుగా is enjoying the age and is what you call enjoying the time. Each and every minute, each and every second is taking it in account and doing it in taking it in the right way. ఎందుకంటే ఎంతోమంది రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారు, ఏదో ఒక తరలో వారు టైంపాస్ చేస్తున్నారు. కానీ సారు ఆలోచన రావడము, బుక్స్ రాయడం అనే యొక్క ఏదైతే విధానం ఉందో వారికి ఆ అమ్మవారి యొక్క సరస్వతి అమ్మగారి యొక్క ఆశీస్సులు వారి మీద ఉన్నాయి. అలాగే గీతాభవన్లో చేసినటువంటి సేవలు కూడా వారికి ఈ యొక్క దువా రూపంలో వారికి లభిస్తున్నాయి. అయితే మున్ముందు కూడా ఇలాగే వారి యొక్క బుక్స్ రాయాలి. అలాగే చంద్రశేఖర్ సార్ కూడా ఇంకా ఇటువంటి టాలెంట్స్ను, మంచి మంచి టాలెంట్స్ను కూడా వారు సెలెక్ట్ చేయాలి. మమ్మల్ని కూడా ఆ ప్రోగ్రాంలో తప్పకుండా పిలవాలి, అది కూడా అంతే ముఖ్యం. కాబట్టి నేను వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సార్ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు కూడా ఇన్ అడ్వాన్స్ శుభాకాంక్షలు.
అందరికీ ధన్యవాదములు. ఎందుకంటే కొందరికి పడుకునే టైం, మోకాళ్ళ నొప్పులతో పాపం అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చారు. ఎండాకాలం చాలా టైం తీసుకొని సార్ కూడా రిటైర్ అయ్యారు.
భోజనం ఇదే.
రెస్ట్ తీసుకునే టైంలో ఈ టైం తీసుకొని వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మరి ఎట్లా ఉంటుంది? టైం ఎంత అవుతుందో భోజనం అంటే.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఉదయ ప్రసారంలోనే చందన గారు ఫోన్లో కాల్ చేశారంటే అనుకున్నాను నేను, ఏదో కార్యక్రమం పెట్టారు గ్యారెంటీ అని చెప్పేసి. వారి మనసులో ఏది దాగదు. కార్యక్రమం పెడితే చంద్ర ఈ కార్యక్రమం ఉంది, ఏం చేద్దాం, ఏం చేసేదేముంది, చేయటమే. కాబట్టి ప్రభాకర్ రావు గారికి ఈ కీర్తి పురస్కార అవార్డు రావటం అనేటువంటిది ఇందూరి యొక్క కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా ముందుకెళ్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అంతేకాకుండా వారు 1980 నుండి నాకు పరిచయము. గీతా కాన్వెంట్ ఉన్నప్పటి నుంచి కేఎల్ఎన్ చారి గారితో పాటు నేను గీతా కాన్వెంట్కి వచ్చేవాడిని. అప్పుడు మాకు ఆయన కార్యదర్శిగా ఉండేవారు. యాదగిరాచార్యుల వారు, కేఎల్ఎన్ చారి గారు, ప్రభాకర్ రావు గారు అందరూ కూడా అప్పటి నుంచి పరిచయం ఉన్నవారు. అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఎటువంటి గర్వం లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవారు. అప్పటి నుంచి నేను ఆయన గమనిస్తూ ఉండేవాడిని. ప్రభాకర్ రావు గారు అంటే ఈయన, ఓహో ఈయన చేస్తున్నటువంటి కార్యక్రమం కానీ పుస్తకాల రచనలు కానీ. అప్పుడు గీతాభవన్లో అవన్నీ కూడా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించేవారు వారు. అలాగే ఎన్నో పుస్తకాలు రాశారు. కాబట్టి ఈరోజు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ద్వారా వారికి ఈ కీర్తి పురస్కారం లభించడం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. అంతేకాకుండా తెలుగు వెలుగు సమాఖ్య ద్వారా వారి యూనివర్సిటీకి పోయి కీర్తి పురస్కారాన్ని అందుకోవడానికి ముందే మన తెలుగు వెలుగు ద్వారా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా అభినందించడం అనేటువంటిది మా సమాఖ్యకే కానీ మా మిత్రులందరికీ కూడా గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా వారి యొక్క విషయాన్ని అన్ని కూడా చెప్పడం జరిగింది. మరలా నేను వాటిని చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చరిత్ర చరణం అవుతుంది కాబట్టి. ఏది ఏమైనప్పటికీ కూడా వారు ఈరోజు ఇటువంటి కీర్తి పురస్కారాన్ని పొందటం అనేటువంటిది చాలా అద్భుతమని, చాలా ఆనందించే విషయం కానీ సంతోషించదగ్గ విషయం అని చెప్పి పేర్కొంటూ, వారు ఈ కీర్తి పురస్కారాన్ని కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకా అనేక అవార్డులు పొందాలని, రివార్డులు పొందాలని, జ్ఞానపీఠ అవార్డు లాంటి అద్భుతమైనటువంటి అవార్డులు పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఒక్క విషయం మాత్రం క్లియర్గా చెప్పగలను. తెలుగు వెలుగు సమాఖ్య అంటే ఎక్కడ టాలెంట్ ఉంటుందో అక్కడ ఉంటుంది. ఇప్పుడే కాదు, దాదాపు 1985 నుండి గత 44 సంవత్సరాలుగా పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, కులము, మతము, క్రీడ ఏమీ లేదు, టాలెంట్ ఉందా చలో. కాబట్టి ఆ టాలెంట్ను గుర్తించడమే మనకు తెలుగు వెలుగు సమాఖ్య అనేటువంటిది అది ముఖ్య ఉద్దేశం.
తెలుగు
అది అంటే పిల్లలకు కానీ, విద్యార్థులకు కానీ, విద్యార్థులు అంటే పిల్లలు, విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులకు కానీ, అలాగే రచయితలకు కానీ, కవులకు కానీ, కళాకారులకు కానీ ఎటువంటి లేకుండా ఇప్పుడు మన ఫోటోగ్రాఫర్ దినోత్సవం కానీ, టైలర్స్ డే కానీ, ఫోటోగ్రాఫర్స్ ఏదైనా సరే టాలెంట్ని బట్టి వారిని గుర్తించడము, వారికి మన చేతనైనటువంటి చిన్నగా సన్మానం చేయటము, వారిలో ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని నింపి ముందుకు పరుగులెత్తించడం అనేది మనకు మొదటి నుంచి తెలుగు వెలుగు సమాఖ్య ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమాలు దాదాపు ఇప్పుడు నా లెక్క ప్రకారం, నా రికార్డు ప్రకారం 42,000 ప్రోగ్రాములు కంప్లీట్ అయినాయి. 42 కంప్లీట్ అయినాయి. 43వ ఈ 44వ వార్షికోత్సవం సందర్భంగా 43వ కార్యక్రమంలో భాగంగా మా అన్నగారైనటువంటి మేడిచర్ల ప్రభాకర్ రావు గారిని ఈ రకంగా సన్మానించుకోవటం అనేటువంటిది అది తెలుగు వెలుగు సమాఖ్యకే గర్వకారణంగా భావిస్తున్నాను. మరి ఇటువంటి ఆలోచన ఇచ్చినటువంటి మా మిత్రులు, శ్రేయోభిలాషులు, అత్యంత ఆద్యంతం ఎప్పుడు వెనక ఉండి నడిపించేవారు. వారు ఏది ఆయుధం పట్టుకోరు, కృష్ణుడు లాంటి వారు. వారు ముందుకు చంద్ర ఇది చేద్దాం అది చేద్దాం అని ఎప్పుడు కూడా ఏదో ఒక అడ్వైజ్ ఇస్తుంటారు, ముందుకు నడిపిస్తూ ఉంటారు. కాబట్టి అలాగే నాకు ఒక్క సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను ఎప్పుడు ఫోన్ చేసినా సుబేదర్ కానీ చిరంజీవులు కానీ ఎవరైనా కానీ రాము అని చెప్పారు, వస్తాము, మీరు ముందుకు నడవండి మేము వస్తాం. కాబట్టి అది చాలా సంతోషకరమైన విషయము. చాలా ఇంతమంది వచ్చారంటే వేల సంఖ్యలో వచ్చినట్టుగానే భావిస్తూ మరి ఈ అవకాశాన్ని మనకిచ్చి ఎండలా టవర్స్ దగ్గర నుంచి ప్రశాంత్ హోమ్ దాకా మమ్మల్ని సులువుగా నడిపించి మెట్లు ఎక్కించి లిఫ్టులో తీసుకుని వచ్చినటువంటి వారికి, అలాగే ముఖ్యంగా రోడ్డు మార్గదర్శకుడు శ్రీనాథ్ ఆయన చెప్పారు.
నడిపించి
కాకపోతే ఏంటంటే చాలా సంతోషము, ఈ మధ్యాహ్న సమయంలో హ్యాపీగా సంతోషంగా ఉంది. కాబట్టి వారికి ప్రభాకర్ రావు గారికి ఆరోగ్యము అలాగే ఆయురారోగ్యాలు ఇచ్చి భగవంతుడు కాపాడాలని, ముఖ్యంగా వారి పిల్లలు కూడా నా స్టూడెంట్స్ అని గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. చాలా సంతోషం. శ్రీనాథ్ కానీ అమ్మాయి పేరు మర్చిపోయాను,
శ్రీముఖి.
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 శ్రీముఖి కానీ, ఎందుకంటే ఎప్పుడు కూడా టీవీలో వస్తూ ఉంటే ప్రోగ్రామ్స్ ఈ మధ్య నిజామాబాద్ అమ్మాయి కదా శ్రీముఖి, మన కుమార్ గల్లి, ఒకప్పుడు కుమార్ గల్లి బ్యూటీ పార్లరే మా అమ్మాయిని తీసుకుని వెళ్తుంటే అక్కడికి ఎప్పుడు కూడా నేను, వాళ్ళ మదర్ బాగా పరిచయం నాకు.
యాంకర్
మరి ఆ శ్రీముఖి మా అమ్మాయి
లత లత
లతాశ్రీ.
శ్రీముఖి కూడా ఇక్కడే ఉంది, చాలా అత్యంత ప్రియ శిష్యురాలు. కాబట్టి ప్రభాకర్ రావు గారికి అన్ని రకాలుగా భగవంతుడు చేయాలని చెప్పేసి మరి ఈ రకంగా ప్రభాకర్ రావు దినదిన ప్రవర్ధనం అవుతున్నారు సూర్యుడు కాబట్టి. మరి దీనికంతా కారణం ఎవరంటే శ్రీమతి ఒక బహుమతి. చాలా సంతోషకరమైన విషయం. చాలా మా ఇంటికి వచ్చినట్టే ఉంది, మా ఇంట్లో ప్రోగ్రామ్ అంటే ఎవరింటికి వాళ్ళు వచ్చి ప్రోగ్రామ్ చేసుకున్నట్టుగా హ్యాపీ అనిపిస్తుంది. కాబట్టి ఈ దీనికి అంటే వారు సహకరించి వారు భాగ్యనగరానికి వెళ్తున్న సందర్భంలో మనం వారికి ఎంకరేజ్మెంట్ ఇచ్చాము, ఉత్సాహాన్ని ఇచ్చాము. మీరందరూ కూడా మాట్లాడి వారి యొక్క మనసును రంజింపజేశారు. కాబట్టి నాకు కూడా ఈ మధ్య కవిత్వం బాగా వంటపడుతున్నారు. సందడి రాఘవాచార్య గారు గంటసేపు మాట్లాడతారు, చందనరావు గారు ఇక మాట్లాడుతూనే ఉంటారు, రోజు మాట్లాడుకుంటాం మేము.
వచ్చింది కదా.
ఆ వాసన అంతా వచ్చి చందనం అంతా నాకు అంటుకొని నాకు కూడా రకరకాలుగా మాటలు వస్తున్నాయి. ఇదేమైనా కూడా ఈ రకంగా ఈరోజు అందరం కలవడం సంతోషంగా ఉంది. తెలుగు సమాఖ్య ఎప్పుడు కార్యక్రమం పెట్టినా తప్పకుండా పిలుస్తాను, అందులో ఏ డౌట్ లేదు. మనందరం కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ
సంతోషం సార్. ఇంతకుముందు జనగామ చంద్రశేఖర శర్మ గారు మాట్లాడుతూ మేడిచెర్ల ప్రభాకర్ రావు గారు అని చెప్పి ఒక మాట అన్నారు. నాకు అది మేజర్ అన్నట్టు వినపడ్డది.
బాబా
కారణం ఏంటిది అంటే వారు అన్నింటిలో కూడా మేజర్. ఇటు సాహిత్యంలో కానివ్వండి, ఇటు గీతాభవన నిర్వహణలో కానివ్వండి, స్నేహ మండలిలో కానివ్వండి, ఆయన అన్నింటిలో కూడా పెద్దవారు. వారికి కీర్తి పురస్కారం వచ్చిన సందర్భంలో మన మిత్రులందరం కలిసి చిరు సమావేశంలో పెను హృదయాలతోటి చేస్తున్నటువంటి మధ్యతరగతి సన్మానం ఇది.
మధ్య
మధ్యతరగతి సన్మానం. ఇక్కడ ఎవ్వరు కూడా పటాటోపాలకు గురిపోయే వాళ్ళు ఎవరు లేరు. ఇది మనస్ఫూర్తిగా చేస్తున్న మంగళకరమైన సన్మానంగా నేను భావిస్తున్నాను.
కరెక్ట్గా ఇంకొక 24 గంటల లోపల సారు తెలుగు విశ్వవిద్యాలయం వేదిక మీద ఉంటారు.
గురువారం
తెలుగు విశ్వవిద్యాలయం కంటే ముందు తెలుగు వెలుగు చేస్తున్న సన్మానం. ఇది కారణం ఏమిటంటే తెలుగు యూనివర్సిటీ వాళ్ళు అఫీషియల్గా చేస్తారు, డబ్బులు ఇస్తారు, అవన్నీ బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ డబ్బులు, ఇక్కడ హృదయాలు ఇచ్చి సన్మానం చేస్తున్నారు. వారు చేసినటువంటి సారస్వత సేవ దాదాపు 30 గ్రంథాలను అందించారు.
ఈ గురువారం దాకా టైం ఇవాళ మంగళవారం కదా,
ప్రతి శుక్రవారం అద్భుతమైన ప్రవచనాలు చేశారు, చేస్తున్నారు, చేయబోతారు. ఇన్ని చేసినటువంటి ప్రభాకర్ రావు సారు నాకున్నటువంటి పరిచయం దాదాపు 50 ఏళ్ల పరిచయము.
నేను నాకు శుక్రవారం
నేను పొట్టగాడిగా ఉన్నప్పటి నుంచి కూడా వారిని గమనిస్తూ ఉన్నాను.
మీటింగ్లో ఉన్నా.
నాకు వృద్ధాప్యం వచ్చింది, వారు ఇప్పటికీ యవ్వనంలోనే ఉన్నారు. కాబట్టి వారు నిత్య ప్రభాకరులు.
ప్రభాకరుడు ఎవరుడే, నిత్య ప్రభాకరుడే.
కాబట్టి వారికి కీర్తి పురస్కారం రావడం అనేది తెలుగు విశ్వవిద్యాలయం చేసిన మంచి పనిలో ఇది మీకు వచ్చింది కాదు సార్. మీరు ఆ ఎన్టీఆర్ రేపు సార్ కూర్చునే వేదిక పేరు ఎన్టీఆర్ కళామందిర్. ఆ వేదికకు మీ పాదస్పర్శతో దానికి పునీతమవుతున్నదని నేను భావిస్తున్నాను. ఈ కీర్తి పురస్కారం ఎప్పుడు ఇచ్చినా 40-42 మందికి ఇస్తారు. అందులో నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, 2018లో నాకు వచ్చినప్పుడు నేను ఒక మాట అన్నాడు, ఎవరు చంద్రబోస్ నాకు ఇచ్చాడు, సినిమా పాటలు రాశాడు. ఆయన చంద్రరావు నాకు ఇవ్వాలి కానీ నేను ఆయనకి ఇవ్వడం ఏంటిది, ఆయన కవిత్వం రాస్తున్నప్పుడు మేమేదో పత్రికల్లో ఉత్తరాలు రాసేవాళ్ళం అని చెప్పి అన్నాడు. కాబట్టి వీరికి రావాల్సింది ప్రతిభా పురస్కారం. ఆ ప్రతిభా పురస్కారానికి కీర్తి పురస్కారము కేవలం రిహార్సల్ మాత్రంగానే నేను భావిస్తున్నాను. అట్లాగే అంటే అతిశయోక్తి కాదు, వాస్తవం ఏంటంటే వారు చేసిన సాహిత్య కృషికి నిజానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినా చిన్నదే ఏమో నేను అనుకుంటున్నాను. అది కూడా వరించి వచ్చి వారు ఢిల్లీ వెళ్ళి అవార్డు తీసుకురావాలని కోరుకుంటున్నాను. నిత్య వసంతులు, నిత్య యవ్వనులు అయినటువంటి మా మేడిచర్ల ప్రభాకరరావు గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి గురించి రెండు ఆత్మీయ పంక్తులు మాట్లాడవలసిందిగా శ్రీ రాజ్ కుమార్ సుబేదార్ గారిని ఆహ్వానిస్తున్నాను. ప్లీజ్ మాట్లాడండి, ఎందుకంటే వారికి.